ార్థం చేసి భాషతో కూడా మాట్లాడిండు ఓ రిక్కందల్లాబ్బ కూడా అన్నాడు చాలా సంతోషం భాషలు మాట్లాడడం తప్పేమి కాదు నేను పెద్దకొస్తోని నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి భాషలు మాట్లాడితేనే ఆత్మతో నింపబడతాం భాషలు మాట్లాడితేనే గంటల తరబడి ప్రార్థన చేస్తాం మనసులో నెమ్మది లేనప్పుడు ఓ రెండు గంటల సేపు భాషలు మాట్లాడితే మనసులో నెమ్మది కలుగుతుంది నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా కానీ ఎడపడితే ఆడ మాట్లాడ దేవుని సన్నిధిలో ఒంటరి గుసినప్పుడు దేవుడు నేను మాట్లాడుకుంటాం కానీ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడ దేవునికి స్తోత్రం బాసలు మాట్లాడడం తప్పేమి అవే బొగ్గులు బాసలు మాట్లాడడం తప్పేమి భాషలు బాగున్నాయి రాకపోతే దేవుని అడిగి పొందుకోవాలి బాసల వరం రాకపోతే ఒక మూడు రోజులు ఉపాసం ఉండి నిండు మకాల మీద ఉండి దేవుని మూడు రాత్రులు మూడు పగలు సూచించు ఆటోమేటిక్గా బాసలు వచ్చేస్తాయి బాసలు బాగున్నాయి పార్దలు బాగుంది డ్రెస్ కోడ్ బాగుంది అంత బాగుంది నేను కూడా పాటలు పాడినా సాక్షి చెప్పినా వెళ్ళిపోయినా అప్పుడు నేను ఫుల్ టైంకి సేవకు సమర్పించుకోలే ఫుల్ టైంకి సేవకు సమర్పించుకోలేదు కాబట్టి ఏదైనా పని చేస్తేనే కడప నించది సేవన చేయాలి పని అన్నా ఏ కడుపుకి కడుపుకెళ్ళదు కాబట్టి దేవుడు సంపూర్ణంగా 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 సేవ పిలుచుకునేదాకా పని చేసుకుంటాను ఎలిపి నుంచి సికింద్రాబాబు ప్రాంతానికి సండ్రిక్ వరకు పనికిపోయినా చెక్కలు కొట్టే పనికి పోయినా పొద్దున్న పని చేసి బస్ బస్ స్టాప్ కాడికి వచ్చినా ఈ తెల్లబట్టలు ఆయన ఎక్కడేం పనికి పోయిండో ఆయన కూడా బస్సు బస్ స్టాప్ కాడికి వచ్చిండు అంత దూరంలో ఉంటాడు మరి ఏమనుకుంటో తెల్లబట్టలు అయినా ఇంత దూరంలో మా సంఘస్సు చూస్తారా మా కాఫర్ నన్ను చూస్తాడా గీడ ఎవరు నాకు తెచ్చినట్టు ఉంటాడు అనుకుంటో ఏమో ఇక్కడ నాకు లాగా చూసిండు షాప్ కాడికి వేయిండు కొట్టు కాడికి పోయిండు పాన్ షాప్ కాడికి పోయిండు రెండు గుట్క ప్యాకెట్లు తీసుకుండు ఓ పెద్దకూలపాకి సిగలెట్ తీసుకుండు గుట్క ప్యాకెట్లు దౌడబ పెట్టుకొని సిగిలెట్ అంటు పెట్టుకొని ఓ షేయి చేలో పెట్టుకొని పోజులు కొట్టుకుంటే సిగిలెట్ తాగుతా ఉండు నేను చూసిన చూసేవరు తెల్లబట్టాలయనా ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తా బాధ అనిపిస్తా చెప్పండి ఓ గుణం తీసుకొని పక్కన పడిచినట్టుగా అనిపించింది వాళ్ళ పాస్టర్ నిప్పులాగా ఉంటాడు సంఘమంతా మండుతున్న పదలాగా ఉంటుంది చిన్న చిన్న పిల్లలు అన్ని భాషలు మాట్లాడతారు చిన్న చిన్న పిల్లలు కణత దర్శనాలు చూస్తారు అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్లా నాలుగే నాలుగు రోజులల్లా బబ్బవైంది లవ్యింది పొడుగుపార్దల వైంది తెల్లబలవి అయినాయి ఇదేం భక్తులనే నాయన ఇది అంత పులుముకున్న భక్తి లాగుందని ఓ రాసుకున్న దాని పేరే పులుముకున్న భక్తి చెప్పండి ఇంకొంచెం చంపించండి ఏ భక్తి పులుముకున్న భక్తి పులుముకున్న భక్తి అంటే నన్ను ఇట్లా చెప్పనివ్వండి నన్ను ఇట్లా చెప్పనివ్వండి కొంతమంది మొఖానికి పౌడర్ కూసుకొని ఎండగోతారు బుడిదిలాగా మొకానికి పౌడర్ కూసుకొని ఎండగోతారు మొన్ని రుతుకున్న పౌడర్ ఎండకు వస్తే కాలిపోతుంది ఉంటుందమ్మా కారిపోతుంది నాకు అనిపించింది ఈ తెల్లబట్టలు చూడంగానే ఇది పౌడర్ భక్తి లాగుందే ఏ భక్తి ఏ భక్తి పోడ్ర భక్తి ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే హైదరాబాద్లో కొంతమంది పెండికి పోతారు ఈమె దగ్గర పట్టిల్ లేకపోతే పక్కట ఆడుకొని సొమ్ములాంటి దిగేసుకొని దొండపడ లిప్టిక్ వేసుకొని ఎర్రగా లిప్టిక్ రుద్దుకొని పెండికి పోతుంది పెండ్లు అయిపోయినాక వేడి వేడి బగారన్నము వేడి వేడి బిర్యానీ తింటుంటే వేసుకున్న లిప్టిక్ అంత పెద్దల పండగ ఆడుతూ ఉంటుంది ఎందుకంటే బిర్యానీ వేడికి బిర్యానీ వేడికి బగార వేడికి ఈ పెదలకు లిప్టిక్ అంత పద పెదల పొన్నత ఉంటుంది నాకు అనిపించింది ఈ తెల్లబట్టడం చూడగానే ఇది అంత లిప్టిక్ భక్తి లాగుందే ఏ భక్తి కొంచెం బొగ్గులేయాలి పోడర భక్తి లిప్టిక్ భక్తి ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే మాది పల్లెటూరు మా ఊర్లలో కట్టెల పైలు ఉంటాయి ఇప్పుడు కట్టెల పై అంటే ఎవరికి అర్థమవుతలేదు ఎవరింటే చూసినా టుక్కుం టుక్కు అందుకనే ఇంట్లో గ్యాసే ఒంట్లా గ్యాసే ఇంట్లో గ్యాసే ఇది వరకు పత్తి కట్టెలు ఎరుకొచ్చుకొని కట్టలు ఎరుకొచ్చుకొని అన్నం వండుకున్నావు రొట్టె చేసుకున్నా ఇంత రోటి పచ్చడి నూరుకున్నా కమ్మగా రుచికరంగా ఉండేది ఇప్పుడు కట్టెలు లేవా లేవా కట్టెలు లేవా మిరప కట్టెలు లేవా కంప కట్టెలు లేవా ఎందుకు కట్టెల మీద అంతే గిన్నెలు నల్లగా తేయని తోమి తోమి చేతులకు బొగ్గులొస్తే అని సానికి వచ్చింది సంసారం పానం వంగుతలేదు కట్టెలు ఉన్నాయి ఉన్నాయి కట్టెలు లేక కాదు మా ఊర్లలో ఇంటి ముంగట కట్టెల పొయ్యి ఉంటుంది దానికి తడుక్కు ఉండదు ఈ చలికాలం సంక్రాంతి పండుగ డిసెంబర్ పండుగప్పుడు కుక్కలు ఏం చేస్తాయంటే నిప్పులు అన్ని తల్లారిపోతే బూరిది కొంచెం వెచ్చగా ఉంటాయి ఎచ్చదానికి కుక్కలు ఏం చేస్తాయంటే అంటే ఉరికి పొయ్యం అంతాయి పొయ్యిలో వండుకొని పొయ్యిలున్న బూరిది మొత్తం రెండుగాళ్ళతో తొమ్మి మీద మీలవాసుకుంటాయి పోసుకొని తెల్లారు నాక పైల ముడుచుకొని ముడుచుకొని పండుకొని పండుకొని తెల్లారు ఎండప్పటికూ లేచి ఇట్టు ఇట్టు దులుపుకొని వచ్చారు నాకు అనిపించింది ఈ తెల్లబట్టలన్నది విడంగానే ఇది అంత దులుపుకొని పోయే భక్తి లాగుందే చెప్పాలి ఏ భక్తి పోడ్ర భక్తి లిప్టిక్ భక్తి దులుపుకొని పోయే భక్తి నా పేరు సాయిలన్న నేను భక్తి కనిపిస్తున్నా మాదిరి కనిపిస్తున్నా నా సాక్ష్యము మొత్తం బయటపడాలంటే ఎవడాడితే బయటపడుతుంది ఇప్పుడు నువ్వు కూడా మంచి నిండ ముసుకేసుకొని ఏం తెలవనట్టుగా పరిశుద్ధంగా ఎట్లా పరిశుద్ధంగా పరిశుద్ధ ఏం తెలియనట్ట చేసిందల్లా చేసి పరిశుద్ధ నిండా ముసుకేసుకొని కూర్చున్నావు నీ రంగు నా రంగు నీ బతుకు చిట్ట నా బతుకు చిట్ట నీ బండారం నా బండారం బయట నీ సాక్ష్యం నా సాక్ష్యం బయటపడాలంటే మా భార్య నడితే కొన్నే చెప్తుంది మా పనిచేసి కానీ అడిగితే కొన్ని చెప్తారు మా ఇంటి పక్కన అడగాలి నీ బండారం నా బండారం మొత్తం బయట పడిపోతుంది ఈ పక్కింటి అడగాలి పలానా మంచిదేనండి ఈ పక్కింటి అడగాలి ఎన్నికింటే ఏమైనా అడగాలి ముందుంటి ఆకు బాగా తెలుసు వస్తుంటే పోతుంటే చూస్తుంది కదా పలానా అక్క మంచిదేనా నాడు తెలచరిగా కట్టుకొని పెద్ద బాబు కట్టుకొని చర్చికి పోతుందని ముందుంటే ఏమైనా అడగాలి ముందుంటే ఏమైనా ఉంటది ఓమ్ ఓమో ఆదివారనాడు ఒక్కరోజే బాగుంటుంది సోమవారనాడు దాయ్ చూసుకుందాం దా బిధానం ఉండా నా రక్షణ పక్క లేడు సోమారాడు మొత్తం బయట పడిపోతాడు నీ రంగు నా రంగు నీ బతుకు చిట్ట నా బతుకు చిట్ట నీ బండారం నా బండారం సోమారాడు మొత్తము ఒకసారి గుంటూరు వేసన్నా నేను ఎక్కడ పోయినా చెప్తా ఉంటాను ఒకసారి గుంటూరు వేసన్నా ఒక మీటింగ్ లో ఒక ఉదాహరణ చెప్పిండు అలా చర్చి కంటే శాంతం వస్తా ఏం పేరు శాంతమస్త అంట చక్కటి భక్తి పర్రలు తెల్ల చీర తెల్ల జాకెటు తల తల గుడ్డ కూడా తెల్లదని అంట మధ్యాహ్నం శనివానడు మధ్యాహ్నం చర్చికి వచ్చి రెండు బకెట్ల నీళ్ళు తీసుకొని చర్చి మొత్తం కడుతుందంట చర్చి పుల్పిట్టు చర్చి కిటికీలు చర్చి దర్వాజాలు చర్చి మొత్తం శుభ్రం చేసిపోతా అంట ఆదివారాడు అందరికన్నా మొదగాలు వచ్చి చర్చి పట్టాలు ఇస్తుందంట చెప్పులు స్టాండ్ కాడ కూర్చొని అందరు ఇడిచేసి చెప్పులు లైన్గా పెడుతుందంట పార్థం మైక్ ఇస్తే ఎక్కి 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 కార్థన చేస్తాంట అయ్యా అయ్యా ఎవరు ఎవరు ఈ శాంత అమ్మ ఎస్సన్ గారు నువ్వుకి ఎసనగారు ఎస్ గారు ఎస్ గారు నీ బంగారు పాదాలు ఇంట్లో పెట్టి చేసి చేసిపోదరావా ఒకసారి మా ఇంటికి వచ్చి చేసి పోదరావని శాంతమ్మ ఏసన్నగారిని నూకి బతిలాడుతుందంట ఏసన్న గారికి ఎక్కడ మీటింగ్ లేకపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట ఏ శాంతమ్మ ఇట్లా పార్తీయని బతిలాడుతుందని నలుగురు సేవకులు నిండి పెట్టుకొని సంచి సంకేసుకొని ఏసన్న గారి శాంతమ్మ ఇంట్లో పార్తీని బయలుదేరిందట శాంతమ్మ ఇంటి దగ్గర పోగానే శాంతమ్మ రోడ్డు మీద పంచాది పెట్టుకుంటుందంట ఓ ఆత్మతో నింపబడదంట ఓ పూతులు మాట్లాడుతుందంట ఓ రెండు షోతో ఇట్లా అంటుందంట ఇట్లా ఇట్లా అంటుందంట ఎవరో చెప్పిరట నీ దగ్గరికే వచ్చిండు నీ భాగవతం అంత తింటుండ అంట నీ భాగవతం అంత తింటుండని చెప్పిరంట అంట పంచాదులు పెట్టి గొడవ పెట్టి ఏసన్న గారిని చూసి సహసరం అన్న ఏసన్న గారిని చూసి స్వాసం అన్నదంట స్వత్రం అంటే ఈ ఎదటాము ఇంకో పంచాయతీ పెట్టుకుంటామే ఏ నమ్ముకోలేదంట ఆమె అన్నిరాలు అంట అమ్మో అవి అన్నిరాలు అనుకుంటుంది ఈ అనురాలు అనుకుంటుందంట అమ్మో అమ్మో స్వత్రం అంటే ఇది తిట్టులో పెద్ద తిట్టే సోత్రం అంటే బూతులో పెద్ద బూత్ అని ఈ అన్నిరాలు అంటుందంట నీ కొడుకు సాత్రమే నీ మగడు స్వత్రమే నీ బిడ్డ స్వత్రమే నువ్వు స్వత్రం నువ్వు స్వత్రం నువ్వు స్వత్రం అంటుందంట ఏసన్న గారు ఇంటికి పోయినాక అడిగిందంట ఏందమ్మా శాంతమ్మ అంతగానం ఆత్మతులు నింపబడ్డావు అంతగానం పూతులు మాట్లాడుతున్నావు ఇంతకు ఏమైందమ్మా శాంతమ్మ అంటే శాంతమ్మ అంటుందంట ఏమి నా వేసన్నగారు ఏమి నా వేసన్నగారు గోడకు పది పిడికలు కొట్టినా రెండవడ ఎత్తపోయిండు ఎన్ని పిడికలు ఎన్ని పిడికలు రెండు పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా పడగొట్టుకుందా కాపాడుకుందా పడగొట్టుకుందా మీ కొందనాలు తల్లు ఇక్కడ లేరా శాంతమ్మలు ఈ అంత శాంతమ్మల దొంగ మంది ఇది అంత అది మామూలు మంద కాదు ఈ మంద రెండు పిడికల కోసము శనివారం నాడు వచ్చి చర్చికి అడిగి పరిచయం చేసి ఆదివారం అందరికైనా అందరికన్నా వచ్చి చిర్చిల పట్టాలు వేసి చెప్పు స్టాండ్ కాడ కూర్చొని చెప్పులు లైన్గా పెట్టి అంత పరిచర చేసి రెండు పిడికల కోసం తన సాక్ష్యాన్ని పొడగొట్టుకుంది కొంతమంది చిన్న చిన్న విషయాలకు సాక్ష్యం పడగొట్టుకుంటారు చర్చల పరిచయం చేస్తారు అన్ని బాగానే ఉంటాయి చిన్న విషయాలకు సాక్ష్యం పడగొట్టుకుంటారు అత్త మాట్లాడట సాక్ష్యం కట్టుకుంటారు భర్తతో మాట్లాడే సాక్ష్యం కట్టుకుంటారు ఇంటి పక్కలో మాట్లాడే సాక్ష్యం పడగట్టుకుంటారు దయసేకుల్లో మాట్లాడే సాక్ష్యం పడ కట్టుకుంటారు బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు బస్సు సీట్ల కాడ సాక్ష్యం పడగొట్టుకుంటారు ఏది పొడగొట్టుకున్నా సరే క్రైస్తవుడు సాక్ష్యాన్ని పొడగొట్టుకోవద్దు ఏది పొడగొట్టుకున్నా దాన్ని సంపాదకోవచ్చు కానీ సాక్ష్యాన్ని పడగొట్టుకుంటే నువ్వు సంపద మన సాక్ష్యం అంట మన సాక్ష్యం అంట కొడవలికి పిడి లాంటిదంట కొడవలికి పిడి లాంటిదంట మంచి కొడవలుంది కొడవలికి ఏం కావాలి చెప్పండమ్మా పిడి లేకపోతే కొడవలు పనిచేస్తుందా మన సాక్ష్యం అంట కొడవలకి పిడి లాంటిదంట మన సాక్ష్యం అంట గొడ్డలికి కర్ర లాంటిదంట మంచి గొడ్డలు ఉంది ఏం కావాలి చెప్పండమ్మా కర్ర లేకపోతే గొడ్డలు పనిచేస్తుందా సాక్ష్యం అని పిడిలాగా గొడ్డలికి కర్రలాగా కొడవలికి పిడిలాగా మన సాక్ష్యం కలిగి ఉండాలి నువ్వు అనే పిడి లేకుంటా అనే కర్ర లేకుండా ఎన్ని సంవత్సరాలు మందిరానికి వచ్చినా నిండా ముసికేసుకొని కూర్చున్నా సప్పట్లు పెట్టినా బబ్ అన్నా లన్నా ఆయన అంటాడు అక్కో నీకు లేదులే అన్నా నీకు కర్ర ఉందా నీ గుండె మీద చెయ్యేసి నీ మనసు సాక్షిని అడుగు నీ అత్త నీకోసం సాక్ష్యం చెప్పు